Audio Jungle.
BR9 TV Telugu news channel కి స్వాగతం.
అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం అడ్డతీగల మండలంలో వీరభద్రపురం గ్రామం జిల్లా పరిషత్ స్కూల్ పక్కన ఉన్న ఇల్లు మొత్తం వర్షం కారణంగా డ్రైనేజీ సరిగ్గా లేని కారణంగా నీటిలో మునిగిపోయి ఉంది. ఈ విషయం గత ప్రభుత్వం హయాంలో కూడా పలుమార్లు విజ్ఞప్తులు చేసినా నేతలు గాని అధికారులు గాని పట్టించుకోవడం లేదని ఆ గ్రామ ప్రజలు ఇప్పుడు వాపోతున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం మరియు అధికారులు ఈ విషయమే ప్రత్యేక చొరవ తీసుకొని ప్రజలతో పాటు విద్యార్థులకు కూడా సౌకర్యంగా ఉండే విధంగా తగు చర్యలు చేపట్టాలని వారు కోరుతున్నారు.